సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 23వ వచనం. దేవుడు నీ అందు పరిశుద్ధత మరియు సంపూర్ణత కోరుకుంటున్నాడు. ఏడాది దూడలను కాదు, వేవేల పొట్టేలను కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు నీ హృదయాన్ని మరియు అంతరాత్మలో సత్యమును కోరుకుంటున్నాడు. పరిశుద్ధత లేకుండా, హృదయ శుద్ధి లేకుండా దేవుని చూడలేము. మన దేవుడు పరిశుద్ధుడు, మనమును పరిశుద్ధముగా ఉండాలి. లోక స్నేహానికి, చీకటి సహవాసమునకు మరియు అల్లరితో కూడిన ఆటపాటలకు దూరంగా ఉండాలి. అనునిత్యము ప్రభువైన యేసుక్రీస్తు దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. అనేకులు అసంపూర్ణ స్థితిలో ఉన్నారు. లోకంతో స్నేహం చేస్తూ మరియు విశ్వాసులుగా చలామణి అవుతున్నారు. ఎటుకాని స్థితిలో ఉంటున్నారు. దేవుడు నీలో పరిశుద్ధము మరియు సంపూర్ణ స్థితి కోరుకుంటున్నాడు. తద్వారా నీకు తన సమాధానమును దయచేయును, నిత్య రాజ్యమును దయచేయును. దేవునికి మహిమకరంగా జీవించు. దేవుడు నిన్ను తన సమాధానము చేత దీవించునుగాక. ఆమేన్.